ఆ వ్యాన్ డ్రైవర్ నెంబర్ లేదమ్మా. తప్పకుండా అందరూ తెలుగుదేశం కోటేసి సైకిల్ గుర్తు మీద జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి తప్పకుండా వేయండి అమ్మ అంతా. తప్పకుండా వేసి గెలిపించండి అమ్మా. ఓ అవునా, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
సైకిల్ ఓటేసి గెలిపించాలమ్మా. బాగున్నానమ్మా, మీరు బాగున్నారమ్మా?
రెండు సైకిల్ కేసి గెలిపించండి.
అమ్మా thanks అమ్మా, తప్పకుండా వేయండి. రేపొద్దున ఇంకా మంచి పథకాలు వస్తాయి, ఇంకా బాగా అభివృద్ధి అవుద్ది, తప్పకుండా వేయండి అమ్మా.
ఆడవాళ్ళని పిలువు, వదిన పిలువు రే.
స్టాంపింగ్ అవుతుంది.
ఇట్రా.
బొట్టు పెట్టు బలంగా గెలవాలనే.
అమ్మా తప్పకుండా వేయాలి, అందరికీ చెప్పేపించండి అమ్మా.
ఎప్పుడు మేము ఇదే ప్రభుత్వం మేడం. ఈ ప్రభుత్వం వచ్చాక మాకు ఎటువంటి అవకాశం లేదు. మేము ముగ్గురు నర్సింగ్ చేస్తాం ఇంట్లో, అయినా ఇంతవరకు మాకు ఎటువంటి ఇది ఏమీ లేదు.
రేపు 2 నెలలు అమ్మా, ఇంకా 2 నెలలు,
అదే మనకి స్టాంపింగ్ అని మనకి ఆగిపోయినాయి బిల్లులు.
ఇంకా 2 నెలలు కష్టపడండి, 2 నెలలు కష్టపడ్డారు.
ఈ 5 సంవత్సరాలు కష్టపడ్డాం, 2 నెలలు కష్టపడ్డాం మేడం.
అదే అమ్మా, ఇంకా 2 నెలలు కష్టపడండి మీరు. రేపొద్దున అన్ని జరుగుతాయి. అమ్మా తప్పకుండా సైకిల్ ఓటేసి నాన్న గెలిపించాలమ్మా. రేపొద్దున ఇంకా మంచి పథకాలు తప్పకుండా వేయండి.
అన్న నడవండి అన్న, కొద్దిగా మీరు ముందర వెళ్ళి పిలవండి.
తప్పకుండా వేయాలి. తప్పకుండా సైకిల్ ఓటేసి గెలిపించాలమ్మా. Thanks అమ్మా. అందరికీ పెద్ద పాపమ్మ. అమ్మ తప్పకుండా సైకిల్ ఓటేసి నాన్న గెలిపించాలమ్మా. తప్పకుండా వేయండి. రేపు పొద్దున్న వచ్చే మంచి పథకాలు వస్తాయి, ఇంకా బాగా అభివృద్ధి అవుద్ది. సరేనమ్మా? అమ్మా తప్పకుండా సైకిల్ ఓటేసి నాన్న గెలిపించాలమ్మా. మీరు చేసిన అభివృద్ధి అంతా గుర్తుపెట్టుకుని తప్పకుండా వేయండి అమ్మా. రేపు పొద్దున్న ఇంకా మంచి పథకాలు వస్తాయి, ఇంకా బాగా అభివృద్ధి అవుద్ది. తెలుసా అమ్మా మీకు ఏమేమి పథకాలు వస్తున్నాయో? అన్ని దానిలో కూడా రాస్తున్నాయి, ఒకసారి చూసుకోండి. తప్పకుండా వేయండి అమ్మా.
అమ్మాయిలకు 1500, బస్ ఫ్రీ, సిలిండర్ ఫ్రీ.
3 గ్యాస్ సిలిండర్లు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది 15,000 అమ్మా. ఉచిత తప్పకుండా వేయండి.
ఇక్కడికి వెళ్ళాలి.
తప్పకుండా సైకిల్ కోటేసి గెలిపించాలండి. తప్పకుండా వేయండి.
తమ్ముడు
మేము చేసిన అభివృద్ధి అంతా గుర్తుపెట్టుకుని తప్పకుండా వేయాలండి.
గుర్తుపెట్టుకో.
మీకు మంచినీళ్ళు కానీ అన్ని సదుపాయం ఆగిపోయి ఉన్నాయి కదా, అన్నీ రావాలంటే జనార్దన్ గారు రావాలి, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు రెండు
2 ఓట్లు తప్పకుండా సైకిల్ కోటేసి గెలిపించాలి.
అవునవునవును. ఓహో, అది ఎక్కడైనా మందే కదమ్మా ఓటు. ఏముంది, ఎక్కడైనా టీడీపీకి వేయండి. అది ఎక్కడ కూడా మందే కదా సార్. జనార్దన్ గారికి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి టీడీపీని గెలిపించాలి. తప్పకుండా వేయండి మీ ఓటు. తప్పకుండా వేయమంతా.
రెండు ఓట్ల సైకిల్.
తప్పకుండా అందరూ మా టీడీపీ ఓటు సైకిల్ గుర్తు మీద.
ముందుకు రండి, పిలిచేవాళ్ళు రాఘవా.
మంచిగా సూపర్ సిక్స్ గురించి చదువు ఒకసారి చెప్పు అందరికీ. మహిళలందరికీ వచ్చే పథకాల గురించి దీంట్లో ఉన్నాయి, తప్పకుండా చదువు చెప్పండి అమ్మా అందరికీ.
మేడం గారు మంచి.
అటు తిరుగు, ఇటు తిరుగు.
Thank you. తీసుకోండి అమ్మా. అమ్మ, మీ అందరికి చెప్పక్కర్లేదు, తప్పకుండా వేయండి అమ్మా. అందరికీ చెప్పేయించండి. ఏం చదువుకుంటావమ్మా?
అంటే
అమ్మ, తప్పకుండా సైకిల్ ఓటేసి నాన్న గెలిపించాలమ్మా. తప్పకుండా ఏంటి, రేపు పొద్దున్న మీకు ఇంకా మంచి పథకాలు వస్తాయి, ఇంకా బాగా అభివృద్ధి అవుద్ది. మీకేనమ్మా, దీనిలో అన్ని పథకాలు ఉంటాయి, ఒకసారి చూసుకోండి అమ్మా. అమ్మా నమస్తే అమ్మా. తప్పకుండా సైకిల్ ఓటేసి గెలిపించాలమ్మా. మీకు పెన్షన్ 4000 చేశారమ్మా, ఇంటికి వచ్చేస్తారు, తప్పకుండా వేయాలి.
ప్రభాకర్ కూతురు, ప్రభాకర్ గారి కూతురు,
తప్పకుండా మీకు అసలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, తప్పకుండా వస్తారమ్మా. చెప్పేయించాలమ్మా మీరు.
రెండోట్లు
అమ్మా, తప్పకుండా సైకిల్ ఓటేసి గెలిపించాలమ్మా.
అక్కడ రోమాట
తప్పకుండా వేయాలి. ఓటేసిందమ్మా,
రోమా.
తప్పకుండా వేయాలమ్మా. మీకు రేపొద్దున వచ్చే పథకాలన్నీ కూడా దీనిలో ఉన్నాయి, ఒకసారి చూసుకోండి, తప్పకుండా వేయండి.
అన్న లోపల పిలవండి
ఇంకా మంచి పథకాలు వస్తాయి మీకే అమ్మా. దీనిలో పథకాలు కూడా రాసి ఉన్నాయి అమ్మ.
ముందు.
మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు ఉచితం. మీకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి. తప్పకుండా ఏంటమ్మా, మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 సంవత్సరానికి. తప్పకుండా సైకిల్ పోటీస్ గెలిపించండి అమ్మా. తప్పకుండా సైకిల్ ఓటేసి నాన్న గెలిపించాలమ్మా. రేపు పొద్దున్న ఇంకా బాగా అభివృద్ధి అవుద్ది, ఇంకా మంచి పథకాలు వస్తాయి. తప్పకుండా ఏంటమ్మా. అమ్మా, తప్పకుండా సైకిల్ ఓటేసి నాన్న గెలిపించాలమ్మా.
తీసుకోండి అమ్మా.
తీసుకోండి. అమ్మా, రేపు పొద్దున్న మీకు ఇంకా మంచి పథకాలు వస్తాయి, ఇంకా బాగా అభివృద్ధి అవుద్ది, తప్పకుండా వేయాలి.
జనార్దన్ గారికి వేయండి అమ్మా.
అమ్మా, మీకు పెన్షన్ 4000 చేశారు, ఇంటికి వచ్చేస్తారు.
ongole పోవాలంటే బస్సు ఫ్రీ.
ఒక్కొక్క సంవత్సరం 250 పెంచడం కాదమ్మా, ఒకేసారి 4000 అయింది. ఇప్పుడు ఆల్రెడీ పెంచేశారు ఈ నెల నుంచే. మీకు 7 నెలలు 7000 వస్తుంది పెన్షన్. తప్పకుండా వేయాలి. మీ సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం.
అందరూ వేయండి అమ్మా.
మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఇప్పుడు ongole రావాలన్నా కూడా మీకు బస్సు ఉచితం అమ్మా. తప్పకుండా వేయాలి.
ఎమ్మెల్యేగా ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరిని గెలిపించాలి.
ఒక్కొక్కరికి రెండు ఉంటాయి.
తప్పకుండా వేయండి అమ్మా.
తప్పకుండా.
నీకు చదువుకోవడం వచ్చా?
అందరూ రండి. టీడీపీ కోటే సైకిల్ గుర్తు మీద జనార్దన్ గారు అందరూ తప్పకుండా తెలుగుదేశం కోటేశ్వర సైకిల్ గుర్తు మీద జనార్దన్ గారిని ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగంటి గారికి అందరూ తప్పకుండా వేయండి అమ్మా. మీ అందరికి కూడా నెలకు టీడీపీ గవర్నమెంట్ ఇస్తే 1500 డబ్బులు వస్తాయి. మీ అందరూ తీసుకుంటారు, టీవీలో చూస్తుంటారు, చెప్తూ ఉంటుంటారు అంతాను.
అంటే వయసుతో సంబంధం లేదమ్మా,
వయసుతో సంబంధం 18 సంవత్సరాలు వాళ్ళందరికీ వస్తాయి. 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఉంది మీ అందరికీ, ఫ్రీ బస్సు.
ఆడవాళ్ళందరికీ ఫ్రీ బస్సు,
జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా సరే ఫ్రీగా బస్సు ఎక్కి రావచ్చు.
3 గ్యాస్.
తప్పకుండా వేయండి అమ్మ టీడీపీకి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా సంవత్సరం 15,000 వస్తాయమ్మా.
పావని, చదువుకుని ఉన్నావురా, ఫ్యూచర్లో ఉపయోగపడతావు.
టీడీపీ గవర్నమెంట్ మహిళల కోసం పెట్టిన సూపర్ 6 పథకాలు ఇవంతాను. ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇంట్లో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు 1500 నెలకు డబ్బులు వస్తాయి మీ అందరికీ కూడా. ప్రతి ఒక్కరికి ఇస్తారు ఇంట్లో ఎంతమందికి అంతమంది ఆడవాళ్ళకి. ఉచిత బస్సు ప్రయాణం, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ. తప్పకుండా వేయండి అమ్మ అంతాను. టీడీపీ అందరూ జనార్దన్ గారు సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగంటి గారికి కోటేసి గెలిపించారమ్మా. తప్పకుండా వేయండి అంతా.
మీ పిల్లలు చదువు
మీకు కూడా 1500 డబ్బులు ఇస్తారు నెలకి.
చెప్పవసరం లేదు అంటే అయినా
ఎంపీగా మాగంటి గారికి
ఆ, ఇక్కడ ఈ
జాగ్రత్త.
తప్పకుండా వేయండి.
బండలు కింద చూసినాడు.
దేనికి?
తెలుగుదేశం కోటేసి సైకిల్ గుర్తు మీద
ఐదు అమ్మాయి మొత్తం.
తప్పకుండా. అలాగే ఎమ్మెల్యేగా జనార్దన్ గారు, ఎంపీగా మాగంటి గారికి తప్పకుండా వేయండి. 2 ఓట్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగంటి రెడ్డి గారికి తప్పకుండా వేయండి అమ్మ అంతాను. మీ రోడ్లన్నీ వేసిందంతా జనార్దన్ గారు. మీకు నీళ్ళు వచ్చినా జనార్దన్ గారి వల్ల తెలుసు కదా మీ అందరికీ. మీరు ఏదైనా బాగుపడాలంటే జనార్దన్ గారు వస్తారమ్మా. తప్పకుండా చేయండి అంతా.
ముందు బొమ్మ
మీ
ఆ ఇంట్లో చెప్పారు పక్కన మిస్ అయింది.
రాండి అమ్మా, రాండి, మళ్ళీ వెనక మా బాబు.
తప్పకుండా తెలుగుదేశం
మా లక్ష్మి
చెప్పండి. తెలుసు నీకు విషయం లేదా?
టీడీపీ
మా వస్తారు అమ్మా. అంతా తప్పకుండా తెలుగుదేశం కోటేసి సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా జనార్దన్ గారిని, ఎంపీగా మాగంటి రెడ్డి గారిని అందరూ గెలిపించాలి. తప్పకుండా వేయండి అమ్మా.
పోయినా మేము అందరిని
మేడం, మేము బ్రహ్మాండంగా వేస్తాం. ఇబ్బంది పడాల్సిన మా దగ్గర నీళ్ళు లేకపోతే నీళ్ళు కూడా చేస్తాం.
అమ్మ అంతా తెలుగుదేశం కోటేసి సైకిల్ గుర్తు మీద టీడీపీని గెలిపించారు.
కీర్తి మెడికల్.
ఓ అవునా?